Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Gas వినియోగదారులకు అలర్ట్. జూన్ 1 నుంచి సబ్సిడీ వంట గ్యాస్ సిలిండర్ల కోసం కొత్త నిబంధనలను అమలు చేయాలి అని కేంద్ర ప్రభుత్వం యోచిస్తోంది. 14.5 కిలోల గృహోపకరణాల వంట గ్యాస్ సిలిండర్ ప్రస్తుతం 855 రూపాయలకు విక్రయిస్తున్నారు. చమురు కంపెనీల నుంచి కొనుగోలు చేసే ఈ వంట గ్యాస్ సిలిండర్లకు కేంద్ర ప్రభుత్వం నేరుగా వినియోగదారుల బ్యాంకు ఖాతాల్లో సబ్సిడీని జమ చేస్తుంది. ఆదాయపు పన్ను చెల్లించడానికి సరిపోని వారికి 40.71 కోట్ల సబ్సిడీని అందిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఉజ్వల పథకం లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో అదనపు సబ్సిడీని జమ చేస్తుంది. మిగిలిన మొత్తాన్ని వినియోగదారుడు చెల్లించి సిలిండర్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. వంట గ్యాస్ సిలిండర్లు వాడుతున్న కొందరికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా సబ్సిడీ రావటం లేదు. జూన్ 1వ తేదీలోపే వంట గ్యాస్ వినియోగదారులందరూ గ్యాస్ ఏజెన్సీకి వెళ్లి తమ ఆధార్ను అనుసంధానం చేయించుకోవాలి. వేలిముద్ర వెయ్యాలని కేంద్ర పెట్రోలియం మంత్రిత్వ శాఖ ఆదేశించింది. ఇంతకు ముందు ఎలాంటి డెడ్ లైన్ నిర్ణయించినప్పటికీ ఇప్పుడు మే 31 మాత్రమే ఇచ్చారు. ఇలా కేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే జూన్ 1 నుంచి సబ్సిడీ లభిస్తుంది. అంతేకాకుండా కేవైసీ చేయని వారికి తక్కువ సిలిండర్లు ఇస్తామని, సబ్సిడీ ఇవ్వబోమని కేంద్ర ప్రభుత్వం కొత్త నిబంధనలు తీసుకువచ్చింది. వాటినే అమలు చేయనుంది. కాబట్టి అటువంటి సమస్యలను నివారించడానికి కేవైసీని వెంటనే పూర్తి చేయడం అవసరం. ఇందుకోసం గ్యాస్ కన్స్యూమర్ నెంబర్ చిరునామా పత్రంగా Aadhaar card, driving licence, lease agreement, voter ID card, passport, PAN card, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల గుర్తింపు కార్డులు తదితరాల నకలును గ్యాస్ ఏజెన్సీకి సమర్పించాలి. ఇంత చేసినా సబ్సిడీ రాకపోతే 1800 233 555 లేదా 1906 కస్టమర్ కేర్ నెంబర్కి కాల్ చేసి మీ ఫిర్యాదును నమోదు చేయించుకోవాలి. పరిష్కారాన్ని పొందడానికి నెంబర్ను సంప్రదించండి.